Palakurthi M L A Yasaswini Reddy పలు వ్యాఖ్యలు చేశారు. ప్రజా సమస్యలను పరిష్కరించాలని ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నానన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు తదితర అంశాలపై వినతులు స్వీకరించి సంబంధిత అధికారులకు దృష్టికి తీసుకువెళ్తారని కూడా తెలిపారు. గత ప్రభుత్వం మాదిరిగా మేము మోసం చేయడం లేదని, ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నామన్నారు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి.
భవన్లో మా టీపీసీసీ అధ్యక్షుల నేతృత్వంలో ప్రజావాణి అనేది కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ఆల్రెడీ ప్రజావాణి అనేది ప్రజాభవన్లో కండక్ట్ చేస్తున్నాము. అట్లనే కలెక్టర్స్ కూడా ప్రజావాణి కండక్ట్ చేస్తున్నారు. దాంతో పాటుగా గాంధీ భవన్లో ప్రజావాణి అని పెట్టినాము. అంటే ప్రతి అడుగు కూడా ప్రజలకి చేరువగా ఉండేటట్టుగా Congress ప్రభుత్వంలో తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇక్కడ ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే, చైర్మన్ ప్రతి ఒక్కరు అవైలబుల్ ఉండేటట్టుగా, అంటే ఎవరో ఒకరు, ఒక జనరల్ సెక్రటరీనా, వైస్ చైర్మన్ ఎవరైనా కానీ ఇక్కడ అవైలబుల్ ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా గానీ ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలన్న సందిగ్ధం లేకుండా ఇక్కడ వెళ్తే మా సమస్య వినడానికి ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఇంకా మన వాళ్ళు ఉన్నారు అన్న భరోసా కల్పిస్తున్నాం Congress ప్రభుత్వంలో. గతంలో ఎవరు కూడా ఇంత చేరువగా ప్రజలకు వెళ్ళలేదు. ఇక్కడ మరి వాళ్ళు ఫామ్ హౌస్ పరిపాలనలు చేసుకుంటూ వచ్చిండ్రు. ఈరోజు గాంధీ భవన్ లో మా